హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, నాలాంటి స్వీట్ లవర్స్ కోసం తీయ తీయని స్వీట్ ఐటమ్ ఒకటి చేసి చూపించబోతున్నాను. అదేంటో కాదండి, సొరకాయతో హల్వా. దీన్ని చాలామంది ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారు. అలాగే పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో ఈ మధ్య రెగ్యులర్గా కనిపిస్తుంది. మామూలుగా క్యారెట్ హల్వా, బ్రెడ్ హల్వా ఈ రొటీన్. ఈరోజు డిఫరెంట్గా మీకు సొరకాయ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సొరకాయ హల్వా తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలో చూసేద్దాం. ఇప్పుడు సొరకాయ బాగా చెక్కు తీసేసుకుని దాన్ని తురిమేసుకోవాలి. కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంట్లో ఇలా సొరకాయని తురుముకోవాలి. పాలు, కాచి చల్లార్చుకున్న పాలు, నెయ్యి, పంచదార, జీడిపప్పు, కిస్మిస్, ఇలాచీ పౌడర్, అలాగే ఫుడ్ కలర్, గ్రీన్ కలర్ తీసుకుంటున్న ఫుడ్ కలర్. ముందు మనం ఏ స్వీట్కైనా జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి కాబట్టి ఫ్రై చేద్దాం. నెయ్యి తీసుకున్నాను, అలాగే జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు కిస్మిస్ వేద్దాం. జీడిపప్పు చక్కగా గోల్డ్ కలర్లో ఫ్రై అయిపోవాలి. ఏ స్వీట్లో అయినా మనకి జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదం ఇలాంటి డ్రై ఫ్రూట్స్ లేనిదే టేస్ట్ బాగోదు. అందుకని కంపల్సరీ డ్రై ఫ్రూట్స్ యూజ్ చేయాలి. జీడిపప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కిస్మిస్ వేసేసుకుందాం. కిస్మిస్కి ఎక్కువసేపు టైం పట్టదు, జస్ట్ ఇలా వేయంగానే అవి ఫ్రై అయిపోతాయి. జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుందాం. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, జస్ట్ ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయితే చాలు. జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై అయిపోయినాయి, ఇది పక్కన పెట్టుకుని అదే నెయ్యిలో మనం ఇందాకడ సొరకాయని తురిమి పెట్టుకున్నాం కదా, ఆనపకాయ చెక్కు తీసేసి అలాగే తురిమేసి పక్కన పెట్టుకున్నాం. ఈ సొరకాయ మా మామిడి తోటలోదండి, మా ఓన్ తోటలో ఎటువంటి ఎరువులు మందులు లేకుండా చక్కగా న్యాచురల్గా పెరిగింది. ఆ సొరకాయతో ఇవాళ హల్వా తయారు చేస్తున్నాను. సొరకాయ చెక్కు తీసేసి చక్కగా తురిమేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసాం కదా, దాంట్లోనే ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంతో కర్రీ వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, అలాగే స్నాక్ ఐటమ్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను.
దీంట్లో వాటర్ వేయక్కర్లేదు ఉడకడానికి, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ వస్తుంది కాబట్టి దాంట్లో ఉడుకుద్ది, సరిపోతుంది. ఈ సొరకాయలో ఉన్న పచ్చివాసన అంతా పోవడానికి మనం ఇలా నేతిలో ఫ్రై చేస్తున్నాను. ఇది మొత్తం మగ్గిపోయి దగ్గరికి వచ్చేస్తుంది. కొంతసేపు మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం, చక్కగా ఉడికిపోతుంది. ఇది చక్కగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, ఈ పాలు దీంట్లో వేద్దాము. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదంతా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు షుగర్ వేస్తున్నాను. ఇందాక మనం తీసుకున్న ఆనపకాయ తురిమేసింది కదా, దానికి సరిపడగా క్వాంటిటీ షుగర్ వేస్తున్నాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇది మొత్తం చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేస్తున్నా, లైట్గా green colour food colour use చేస్తున్నా. దాన్ని పాలల్లో కలిపేసి ఇలా పోసేస్తున్నా. ఇది మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఫైనల్లీ ఇలాచీ పౌడర్ వేసేస్తున్నా. మన సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసుకుని తినేయడమే. బౌల్లోకి తీసేసుకుంటున్నా. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఎలా ఉంది టేస్ట్ చేద్దాం. మీ అందరి తరపున నేనే టేస్ట్ చేసి చెప్తున్నా. చాలా చాలా బాగుందండి. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా వాళ్ళు ఏంటో ఓ తింటానికి అనుకుంటా నాకు చూస్తున్నారు. ఏంటి నన్ను చూస్తే మీకు తినాలనిపిస్తుందా?
అవును మేడం.
నోరు ఊడిపోతుంది కదా?
అవును మేడం.
అర్థమైంది మీ ఫీలింగ్స్ నాకు అర్థమైంది. సరే తినండి అయితే. పట్టుకోవని నువ్వు తిని అందరికీ ఇవ్వు.
చెప్తున్నాను మేడం.
ఆదిలక్ష్మి నువ్వు కూడా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది మేడం.
తినండి.
తినేసాను మేడం.
తినేసావా అని ఇంకొంచెం కావాలా?
తర్వాత తింటా మేడం.
మధురంగా ఉంది మేడం.
ఓకే.
సూపర్గా ఉంది.
మేడం, ఇలాంటి మంచి వీడియోలన్నీ మేము తెలుసుకోవడానికి ఏం చేయాలి మేడం?
మన Ekkati hub, F4 hub channels subscribe చేసుకోవాలి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మేము ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరందరూ చూడొచ్చు, వండుకోవచ్చు, తినేయచ్చు. Like, share and subscribe to our channel Ekkati hub and F4 hub.
Like, share and subscribe to.
ఆగండి ఆగండి, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా? మీరు కూడా సొరకాయ తెచ్చుకుని వండేసుకుని తినేసేసి ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Ekkati hub and F4 hub channel subscribe చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా రకరకాల వంటలు వండుతూ ఉంటా. మీరు కూడా తినేసి ఎలా ఉంది నాకు చెప్పండి, ఎంకరేజ్ చేయండి. మీరు అలా కామెంట్స్ పెడుతుంటే అవి చూసి ఇంకా ఇంకా వండాలనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Thank you, bye bye.